Hi friends, welcome to my channel Bhavyaangel2013. ఈరోజు అమ్మమ్మల నాయనమ్మల కాలం నాటి పచ్చి పులుసు అండి. అది పాతకాలం చాలా ఇష్టంగా చేసుకుని తినేవాళ్ళంట. మా అమ్మమ్మ చెప్పేది నాకు. చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్దండి. మీరు కూడా ఒక్కసారి చేసుకొని చూడండి. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు చింతపండు అయితే తీసుకోండి. ఒక 50 గ్రాముల వరకు బెల్లం అయితే తీసుకోండి. ఇవి రెండింటిని మంచిగా వాటర్ వేసి ఒక 10 నిమిషాలు అయితే మంచిగా నానబెట్టుకోండి. ఈలోపు దీనికి కాంబినేషను ముద్దపప్పు అంటండి. ముద్దపప్పు అంట చాలా అంటే చాలా కాంబినేషన్ చాలా బాగుండిద్ది అంటండి. సూపర్గా ఉండిద్ది అంటే నాకైతే తెలియదు, నేను కూడా ఫస్ట్ టైం తింటున్నాను. దీంట్లో మనం హాఫ్ అన్ అవర్ ముందుగానే మంచిగా కందిపప్పు నానబెట్టుకొని శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో వేసుకొని దాంట్లో కొన్ని వాటర్ వేసి దాని తర్వాత కొంచెం పసుపు వేసి కుక్కర్ పెట్టుకోండి. వీలోపు మనము దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తా చూడండి. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక గిన్నె పెద్ద సైజు ఒక పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఒక గిన్నెలోకి నానబెట్టుకున్న చింతపండునైతే యాడ్ చేసుకున్నానండి. దాన్ని మెత్తగా తీసుకొని దాంట్లో ఉన్న జ్యూస్ అయితే తీసుకోండి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా నానబెట్టుకొని ఉన్న బెల్లం సిరప్ని అయితే యాడ్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకొని, ఇది చేత్తోనే కలిపితేనే బాగుండిద్ది అంటండి, గరిటె సహాయంతో అయితే తీసుకోకండి. దీంట్లో పెద్ద సైజు ఉల్లిగడ్డనైతే వేసుకోండి. ఎందుకంటే ఉల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా అయితే ఉండిద్దంట. ఒక 3 పచ్చిమిరపకాయలు, తగినంత సాల్టు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు. దీంట్లో ఎటువంటి నూనె కానీ తాలింపు కానీ ఏమి వాడము, అంతంటే అంత టేస్టీగా ఉండిద్దండి. వీటిని మంచిగా ఇట్లా చేత్తో మ్యాష్ చేయాలి. ఎంత గట్టిగా చేస్తే అంత మంచిగా అయితే ఉండిద్దంటండి. దీంట్లో మళ్ళీ తగినంత వాటర్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం పులుపు ఎలా ఉంది, స్వీట్ ఎలా ఉందో మనం రెండు ఈక్వల్గా ఉండేటట్టు అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మంచిగా చేతులతో మంచిగా కలుపుకోవాలి. చూడండి, అంతేనండి, ఈజీ ఈజీ పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. దీంట్లో అయితే ఎటువంటి తాలింపు లేదు, ఏమీ లేదండి. కానీ హెల్త్కి చాలా మంచిది. ఇలాంటి తిని పెద్దవాళ్ళు చాలా హెల్తీగా ఉన్నారు. ఇప్పుడు పిజ్జాలు బర్గర్లు తిని ఇప్పుడు మనం చూడండి ఎలా ఉన్నామో. అలా కాదండి, అప్పుడప్పుడు ఇలా పాతకాలం వంటలు కూడా మనం చేసుకొని ట్రై చేసుకొని ఒకసారి తింటూ పిల్లలకు కూడా ఇవి ఇలా ఇలా ఉంటాయని మనం వాళ్ళకి చెప్తే వాళ్ళకి రేపటి తరాన్ని వాళ్ళకి గుర్తుంటాయండి. చేసి పెట్టండి. ఇలా పప్పు అయితే మంచిగా ఉడికింది. నేను విజిల్ తీసుకొని మంచిగా మీ దగ్గర మ్యాషర్ ఉంటే మ్యాషర్తోనూ లేదా పప్పు గుత్తి సహాయంతో మెత్తగా అయితే ఎనుపుకోకండి, కొంచెం పలుకుండేటట్టు అయితే ఎనుపుకోండి. మరీ మెత్తగా ఉంటే బాగోదంట. నాకు మా అమ్మ చెప్పేది, అంటే మా అమ్మకి వాళ్ళమ్మ నేర్పించింది, మా అమ్మ నాకు నేర్పించింది అండి. నేను మీకు ఇప్పుడు మీకు నేర్పిస్తూ చూపిస్తున్నానండి. మీరు ఒక్కసారి ఇలా కాంబినేషన్తో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ అయితే పెట్టండి. ఇంకా చూడండి, పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇలా ఉంటే సరిపోతుందండి. సైడ్ పప్పు పచ్చి పులుసు కూడా రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే నేనైతే ఇంకా ఎంత అన్నం తిన్నానో నాకే తెలియనంత ఇదిగా తిన్నానండి. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మన వీడియో కూడా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching. మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటానండి. బాయ్.